గేయం శీర్షిక ఫోన్ టాపింగ్, రచనాగానం మార్గం కృష్ణమూర్తి. తెలంగాణ అనకండి స్కాముల్లారా, జై తెలంగాణ అనకండి భూ స్కాముల్లారా. తెలంగాణ అనకండి స్కాముల్లారా, జై తెలంగాణ అనకండి భూ స్కాముల్లారా. మీకా అర్హత లేదండి ఫోన్ ట్యాపింగుల్లారా, మీకా అర్హత లేదండి ఫోన్ ట్యాపింగుల్లారా. రాష్ట్ర పరువు తీయకండి లిక్కర్ స్కాముల్లారా, రాష్ట్ర పరువు తీయకండి లిక్కర్ స్కాముల్లారా. దేశం పరువు తీయకండి దేశద్రోహుల్లారా, దేశం పరువు తీయకండి దేశద్రోహుల్లారా. తెలంగాణ అనకండి స్కాముల్లారా, జై తెలంగాణ అనకండి భూస్కాముల్లారా. అధికారం కొరకు అద్భుత నటనలు చేసి, అధికారం కొరకు అద్భుత నటనలు చేసి, పదవులు రాగానే రాష్ట్రం తమ సొంతమనుకొని, పదవులు రాగానే రాష్ట్రం తమ సొంతమనుకొని ఉన్నదంతా ఊడ్చివేసిరి, రాష్ట్ర ప్రజలపై అప్పులు చేసిరి. ఉన్నదంతా ఊడ్చివేసిరి, రాష్ట్ర ప్రజలపై అప్పులు చేసిరి. జనులను ఉచితాలకు బానిసలను చేసిరి. తెలంగాణ అనకండి స్కాముల్లారా, జై తెలంగాణ అనకండి ఫోన్ ట్యాపింగుల్లారా. దొంగలు దొంగలు కలిసి ఊర్లు పంచుకున్నట్లు, దొంగలు దొంగలు కలిసి ఊర్లు పంచుకున్నట్లు, పోలీసులు నాయకులు కలిసి ఫోను ట్యాపింగులు చేసిరి. పోలీసులు నాయకులు కలిసి ఫోను ట్యాపింగులు చేసిరి. ప్రతిపక్షాలను ఇరుకునబెట్టిరి, తెలంగాణ పరువు తీసిరి, తెలుగు ప్రజలను మోసపుచ్చిరి. తెలంగాణ అనకండి స్కాముల్లారా, జై తెలంగాణ అనకండి ఫోన్ ట్యాపింగుల్లారా. తెలంగాణ అనకండి స్కాముల్లారా, జై తెలంగాణ అనకండి ఫోన్ ట్యాపింగుల్లారా. తీగ లాగుతే డొంక కదిలినట్లు, తీగ లాగుతే డొంక కదిలినట్లు రకరకాల ట్యాపింగులు బయటపడుతుండే, ఒకరిపై ఒకరు చెబుతుండే, పాత్రధారులెవరో తెలియకుండే, సూత్రధారులెవరో ఇంకా బయటపడకుండే. తెలంగాణ అనకండి స్కాముల్లారా, జై తెలంగాణ అనకండి ఫోన్ ట్యాపింగుల్లారా. టెలిగ్రాఫ్ చట్టాన్ని ధిక్కరించి, టెలిగ్రాఫు టెలిగ్రాఫ్ చట్టాన్ని ధిక్కరించి, రాజ్యాంగ హక్కులను కాలరాసి, కేంద్ర సర్కారు అనుమతి తుంగలో తొక్కి, మూడు వందల కోట్లు ఖర్చు పెట్టి ఫోను ట్యాపింగు పరికరాలు తెచ్చి లక్షల ఫోను ట్యాపింగులను చేసిరి, ప్రజల స్వేచ్ఛను హరించి వేసిరి. తెలంగాణ అనకండి స్కాముల్లారా, జై తెలంగాణ అనకండి ఫోన్ ట్యాపింగుల్లారా.
చేసిన తప్పులను ఒప్పుకోకుండా, కొంచెమైనా పశ్చాత్తాపం చెందకుండా, ప్రజల తీర్పును శిరసావహించకుండా వ్యవస్థలపై తిరుగుబాటు చేస్తుండిరే, ప్రభుత్వాలపై రుబాబు చూపిస్తుండిరే. తెలంగాణ అనకండి భూస్కాముల్లారా, జై తెలంగాణ అనకండి లిక్కర్ స్కాముల్లారా, రాష్ట్ర పరువు తీయకండి ఫోన్ ట్యాపింగుల్లారా, దేశం పరువు తీయకండి దేశద్రోహుల్లారా. తెలంగాణ అనకండి భూ స్కాముల్లారా, జై తెలంగాణ అనకండి లిక్కర్ స్కాముల్లారా, రాష్ట్ర పరువు తీయకండి ఫోన్ ట్యాపింగుల్లారా, దేశం పరువు తీయకండి దేశద్రోహుల్లారా.
వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేయగలరు మరియు షేర్ చేయగలరు. అలానే బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ను యాక్టివేట్ చేసుకోగలరు. ధన్యవాదాలు.